ఇంటికి పెద్ద దిక్కుగా ఉండే వ్యక్తిని బట్టి ఇంటి పరిస్థితి ఉంటుంది. అదే విధంగా ఆ ప్రాంతానికి చెందిన నాయకత్వాన్ని బట్టి ఆ ప్రాంత పరిస్థితి నడుస్తుంది. ఇంటి పెద్ద దిక్కు సరిగ్గా లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఏ విధంగా అయితే సక్రమ మార్గంలో నడవదో, అదే విధంగా నాయకత్వం వ్యవహరించే తీరు సరిగ్గా లేకపోతే ఆ ప్రాంతం సరైన మార్గంలో నడవదు. ఇప్పుడు ఇదే పరిస్థితి వినుకొండ నియోజకవర్గంలో కనిపిస్తుంది. నియోజకవర్గానికి పెద్ద దిక్కులా ఉండాల్సిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావులు ఒకరిపై ఒకరు చేసుకుంటున్న విమర్శలు ప్రజల్లో ఆలోచన కలిగిస్తుంది. ప్రజలకు తెలియకుండా ఇంత జరుగుతుందా అని చర్చించుకుంటున్నారు. తెలియని విషయాలు తెలియపరచడమే కాకుండా వారి స్థాయిని మరిచి అసభ్య పదజాలు ఉపయోగిస్తుండటంతో వీళ్ళు ప్రజాప్రతినిధులైనా అని ముక్కు మీద వేలు వేసుకుంటున్నారు.
నా పేరు మందా వెంకట్రావు, మాది నూజెండ్ల మండలం ములకలూరు గ్రామం. సరే, ఇప్పుడు దాకా వార్తలు చూస్తూ ఉన్నాం. మరి జీవి గారు, మీ జీవి గారు, తర్వాత మక్కెన గారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, వారు ఒకరిపై ఒకరు ఆరోపణలు, దూషణలు, ప్రతి దూషణలు జరుగుతూ ఉన్నాయి.
వాస్తవంగా ఇన్ని సంగతులు జరుగుతున్నాయని వినుకొండ నియోజకవర్గ ప్రజల్లో రెండు లక్షల నలభై ఐదు వేల మందికి తెలియదు. వీళ్ళు తెలియజేస్తున్నారు ఒకరి మీద ఒకరు ఇట్టుందా అట్టుందని. విషయం ఏంటంటే ఈయన ఆ లారీతో దొక్కిచ్చి మర్డర్ చేశాడు, ఎన్నో దోచుకున్నాడు, ఎన్నో బినామీ పేర్లు పెట్టుకొని పాలు దోచుకున్నాడు, పాలల్లో ఉన్న వాళ్ళకి దోషం జరిగింది, వీళ్ళకి జరిగింది, అన్యాయం జరిగిందని ఈయన చెప్పటం, ఈయనేమో అట్ట కాదు నువ్వే ఈ విధంగా చేశావు, రెండు వేల నాలుగు నుంచి కూడా నీ చరిత్ర ఇలా ఉంది అలా ఉందని చెప్పి వాళ్ళు చెప్పుకోవటం, కాదు నువ్వు రెండు వేల రెండు వేల నుంచే నీ చరిత్ర సినిమా వేసిన దగ్గర నుంచి నీ చరిత్ర ఇలా ఉందని చెప్పి ఒకరికొకరు ప్రతి దూషణలు దూషణలు జరుగుతా వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల వర్గాల్లో ఉన్నటువంటి రెండు లక్షల నలభై ఐదు వేల మంది ప్రజానికానికి విషయం ఏమర్థమైందనంటే ఒకరంటే ఒకరు ఈ విధంగా చూసుకున్నారు అంటే ఓహో వీళ్ళ వాస్తవాలు అద్దం అద్దం ముందు నిలబడితే ఇలా ఉంటాయి కదా అన్నట్టుగా అర్థం అవుతా ఉంది. కాబట్టి వినుకొండ నియోజకవర్గ ప్రజల్లో ప్రతి నామినేషన్ వేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది కానివ్వండి, రెండు వేల ఇరవై నాలుగులో రేపు వేయబోయే నామినేషన్లు కానివ్వండి, చాలామంది వేస్తున్నారు, ఇండిపెండెంట్లు కూడా వేస్తున్నారుగా. మరి ఇటు వాళ్ళు బాగులేదు వీళ్ళు బాగులేదని వాళ్ళ దూషణలు వీళ్ళు దూషణలతో ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నూజెండ్ల, బొల్లాపల్లి, ఈపూరు, శావల్యాపురం, వినుకొండ మండలాల్లో ఉన్నటువంటి ప్రజానీకం కూడా అర్థం చేసుకుంటున్నారు. ఓహో ఈయన ఇలాంటి వ్యక్తి, ఈయన ఇలాంటి వ్యక్తి అంటే ఇప్పుడు దాకా తెలియదు, వీళ్ళు చెప్పుకోవటం వల్లే తెలుస్తూ ఉంది. అందుకని వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు ప్రజలు మేమందరం కూడా ఆలోచనలో పడ్డాం, ఓహో ఈయన అయితే ఇట్టా ఉందా, ఈయన అయితే ఇట్టుందా, దీనికన్నా మరి ప్రత్యామ్నాయం ఏ ఏముంది అనే ఆలోచనలో పడేటువంటి సందర్భం వినుకొండ నియోజకవర్గ ప్రజలకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళే కాదు, ఇప్పుడు మనం కనుక బ్యాలెట్లో చూస్తే పద్నాలుగు పదిహేను మంది ఆ బ్యాలెట్లో ఉంటారు. ఒక జీవి గారు, బొల్ల బ్రహ్మనాయుడు గారు, మక్కెన గారు ఇలాంటి వాళ్ళే కాకుండా ఇంకా పద్నాలుగు మంది ఉంటారు. ఈ పద్నాలుగు మందిలో ఉన్నతమైనటువంటి వాళ్ళు, ఆదర్శ భావాలు కలిగినటువంటి వారు, రాజ్యాంగాన్ని సవివరంగా తీసుకుని పోయి రాజ్యాంగ విలువలను కాపాడుతున్నటువంటి వ్యక్తులు, ఎలాంటి నేరారోపణ లేనటువంటి వ్యక్తులని కూడా ఆదరించవచ్చు కదా అనేటువంటి ఆలోచనలోకి ఈ ప్రజలు పడేటువంటి సందర్భం వీళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి వినుకొండ నియోజకవర్గ ప్రజలు గమనించవలసినటువంటిది ఏంటంటే ఇట్లాంటి దూషణలు నాకు తెలిసి మరి ఇది వాళ్ళకే మరి ఎందుకు అనుకుంటున్నారో కానీ ఇది వాళ్ళ స్థాయిలో వాళ్ళకి ఇది సరైనటువంటిది కాదని ఒకరికొకరు తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది, బాధ్యత ఉంది. ప్రజల మీద మీరు పెట్టినటువంటిది ఇంకొకటి, మీరు దీనికన్నా ఆరోపణల కన్నా కూడా మీరు రెండు వేల నాలుగు నుంచి ఉన్నారు కాబట్టి రెండు వేల నాలుగులో మీరు ప్రజల యొక్క పరిపాలన ఎంతవరకు చేశారు, పంతొమ్మిదిలో ఎంతవరకు చేశారు, రేపు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మేము మా మా అభివృద్ధి ఎంతవరకు ఉంది, సంక్షేమం ఎంతవరకు ఉంది, దాని మీద మీరు డిబేట్ పెట్టుకొని మీ సంగతి ఏందో మీరు అక్కడ తెలుసుకుని ప్రజలకి మరి నిస్వార్థ పరులుగా ప్రజలకి ఏ ఇబ్బంది లేదు, మేము హ్యాపీగా ప్రజలకి సేవ చేయడానికి ముందుకు వచ్చామని కనుక మీరు ప్రెస్ మీట్లో డిబేట్ పెట్టుకుంటే బాగుంటుందని ప్రజానికంగా మేము అందరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దనేటువంటి విషయాన్ని మరొక సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. Thank you.
మన వినుకొండ మక్కెన మల్లికార్జునరావు గారు గతంలో వాటర్ ఫెసిలిటీలు వినుకొండ లేనప్పుడు వినుకొండలో ఫెసిలిటీస్ బ్రహ్మాండంగా చేశారు. దాని తర్వాత జీవీఎస్ ఆంజనేయులు గారు వచ్చిన తర్వాత వాటర్ ఫెసిలిటీస్ ట్యాంకర్ లేకపోయినా కానీ ట్యాంకర్లతో ద్వారా, వాటర్ లేకపోయినా కానీ ట్యాంకర్ల ద్వారా వాటర్ ఫెసిలిటీస్ అందరికీ ఆ, ఆ, చాలా చివరగా ఉన్నా కానీ పల్లెల్లో కూడా మామూలుగా వినుకొండ టౌన్లో ఉండేటువంటి వాళ్ళకి అందని వాటర్ వాటర్ అందరి వాటికి కూడా అందించారు. దాని తర్వాత మన బొల్లా బ్రహ్మనాయుడు గారు కూడా వాటర్ ఫెసిలిటీస్ చాలా బ్రహ్మాండం చేశారు. కాకపోతే వాళ్ళలో వాళ్ళలో మనస్పర్ధలు వచ్చి అది ఎవరికి వాళ్ళు ఇలా మాట్లాడుకోవటం భావ్యం కాదు. అయితే మనకు తెలియనటువంటి వాళ్ళకు కూడా వినుకొండలో ప్రజలు రెండు లక్షల నలభై ఐదు వేలు జనాభా ఉన్నారు. ప్రతిరోజు వీళ్ళు వీళ్ళే ఆ, పోట్లాడుకోవటం జరుగుతూ ఉంది. అయితే ఈ పోట్లాడటంలో మాకు ఇంతవరకు మాకు తెలియదు. ఇట్లా ఇన్ని సంవత్సరాలైంది, నేను ముప్పై ఐదు సంవత్సరాలైంది వినుకొండలో ఆ, ఉంటా. అయితే ఇటువంటి ఆ, ఘర్షణలు కానివ్వండి, ఇటువంటి ఆ, మాటలు మాట్లాడుకోవటం, విమర్శలు రావటం ఇటువంటి ఇంతవరకు జరగలేదు. అయితే మాట మాట మాట్లాడుకుంటున్నారు. అయితే ఇటువంటి మాటలు మాట్లాడుకోవటం తెలియని వాళ్ళు కూడా తెలియజేస్తుంది.
VINUKONDA NEWSకు స్వాగతం. మరి ఈరోజు మీరు ప్రజాప్రతినిధి చేసుకోవడానికి వచ్చారు. మరి గత కొద్ది రోజుల నుంచి కూడా దోషం వేసుకొని అంటున్నారు అంటున్నారు కాబట్టి ఇది పార్టీలు ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, దోషం అనేది కరెక్ట్ కాదు. మరి రాబోయే ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో ప్రజలే తీర్పిస్తారు. దానికి అందరు కట్టుబడి ఉండాల్సిందే. నేను చేశా, నువ్వు చేశా, నువ్వు చేశా అనేది అభిప్రాయం. ఎందుకంటే ఒక నియోజకవర్గ వర్గానికి ఎమ్మెల్యేగా ఎవరైనా ఉండొచ్చు, కానీ వాళ్ళే కరెక్ట్ లేకపోతే మరి పబ్లిక్ ప్రజలు ఎలా ఉంటారని నా అభిప్రాయం. అందుకని వచ్చే ఎన్నికలే దీనికి సమాధానం చెప్పాలి ప్రజాక్షేత్రంలో.
ఇప్పుడు వచ్చేటప్పటికి గతంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు విజయవంతంగా గెలిచారండి. భారీ మెజారిటీతో గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదేంటంటే ఇప్పుడు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా విమర్శలు చేసుకుంటున్నారండి వీళ్ళు. మీరు హత్యలు చేయించారు, మీరు రౌడీజం చేశారు, అది ఇది అని చెప్పి. ఎవరు హత్యలు చేశారు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అభివృద్ధి గురించి వీళ్ళు ముగ్గురు చర్చించుకుంటే మంచిదండి. మక్కెన మల్లికార్జునరావు గారు కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. జీవి ఆంజనేయులు గారు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు మక్కెన ఈయన బొల్లా బ్రహ్మనాయుడు గారు నేను కూడా చేశానని చెప్పి అంటున్నారు. వీళ్ళ ముగ్గురు ఎవరు ఎంత నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు, జనాలకు ఎంతవరకు మేలు చేశారు అనేది చర్చకు కూర్చొని దాని గురించి మాట్లాడుకుంటే బాగుంటుందండి. ఈ వ్యక్తిగతంగా విమర్శలు చేసుకొని ప్రజలకి ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ మాట్లాడే మంత్రులు కూడా వీళ్ళ భాషలు వచ్చేటప్పటికి చదువుకునే పిల్లలు టీవీలు చూస్తుంటారు, ఫోన్లు చూస్తుంటారు. అంత నీచంగా మాట్లాడడం ఇంతవరకు రాజకీయాల్లో ఈ ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానండి, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదండి ఇట్లా మాట్లాడుకోవడం. అది వీళ్ళు భాష మార్చుకొని రాజకీయాలు అభివృద్ధి గురించి చేస్తే బాగుంటుంది. అదండి మా అభిప్రాయం.
గత పదిహేను రోజులుగా ఇరు వర్గాల పార్టీ వాళ్ళు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియా ద్వారా చాలా సంఘటనలు జరుగుతున్నాయి.
అధికార పక్షం కానీ ప్రతిపక్ష వాళ్ళు కానీ ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలుగా గడిచిన ఇన్ని సంవత్సరాలుగా చాలామంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు, అందరూ సమానంగా చేస్తున్నారు. అటువంటప్పుడు ఇలాంటి ఎటువంటి ఏదైనా విభేదాలు లేకుండా అందరూ సమానంగా ఉండి ప్రజలు తమ తమ బాధ్యతలను జాగ్రత్తగా నిర్వర్తించుకొని అందరూ జాగ్రత్తగా కలిసిమెలిసి ఉండి ఎవరి ఓటు హక్కును వాళ్ళు తన సొంత నిర్ణయంతో ఓటు హక్కు వేసి వాళ్ళ విధులు నిర్వహించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
గడిచిన కొన్ని నెలల నుంచి మన వినుకొండ పట్టణంలోని ఉన్నటువంటి ప్రధాన పార్టీలకు సంబంధించిన ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆంజనేయులు గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మల్లికార్జునరావు గారు కూడా ఏదైతే వ్యక్తిగత దూషణలకి దిగి ఒకరిని ఒకళ్ళు మీరు అలాంటి వాళ్ళు, మీరు ఇలాంటి వారు అని చెప్పి వ్యక్తిగత దూషణలకి ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకోవటం వినుకొండ పట్టణ ప్రాంతంలో ఒక వాతావరణం అనేది వస్తూ ఉందని చెప్పి జనాల్లో ఒక అభిప్రాయం ఉంది. ఖచ్చితంగా దాన్ని మనం అధిగమించాలి. వినుకొండ పట్టణాల్లో ప్రజలు భయభ్రాంతులు గురి కాకుండా ఏదైతే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఉన్నాయో ఆ పరిణామాలు అనేవి ఇకపై జరగకూడదు అని, అదేవిధంగా వినుకొండ పట్టణంలో ప్రశాంతమైన వాతావరణం అనేది ఒకటి కలగాలని చెప్పి ఒక సామాన్య పౌరుడిగా నేను భావిస్తున్నాను. నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేసేది ఒకటే, గతంలో అనేక మంది శాసనసభ్యులు వినుకొండ పట్టణాన్ని వాళ్ళ స్థాయిలో తగ్గట్టు వాళ్ళు అభివృద్ధి చేశారు. ఇప్పుడున్న వారు కూడా వాళ్ళ స్థాయి తగ్గట్టు వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. అంతే, అంతకుమించి మనం దాని గురించి మనం మాట్లాడుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక నా సలహా. వ్యక్తిగత దూషణలకు మనం దిగటం వల్ల లా అండ్ ఆర్డర్ సమస్య అనేది ఒకటి ఏర్పడి అది గొడవలు జరిగే విధంగా ఉంటే ఖచ్చితంగా పట్టణ ప్రాంత ఉన్న ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వినుకొండ పట్టణంలో ఎక్కడ చూసినా కానీ వినుకొండలో ఇటువంటి సంస్కృతి గతంలో ఎప్పుడూ లేదు, ఇప్పుడు ఈ మధ్య ఈ విధంగా జరుగుతున్నాయి, మనం వినుకొండలో ఉండలేము అనే ఒక పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మేము కూడా గమనిస్తూ ఉన్నాము. ఇది అధిగమించాలి. ప్రశాంతమైన వాతావరణం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గతంలో ఏదైతే ఆయన రాజ్యాంగంలో కల్పించిన హక్కులు ఉన్నాయో, భావ ప్రకటన స్వేచ్ఛ ఏదైతే ఉందో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది అందరికీ వర్తించింది. కానీ అంతవరకే మనం తీసుకోవాలి. వ్యక్తిగత దూషణ దూషణలు చేయటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ పార్టీలో ఉన్న కింద స్థాయి నాయకులు వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకుని మరింత ఒక ముఠా కక్షల్లాగా వాళ్ళు తీసుకుని వెళ్తా ఉన్నారు. దానివల్ల అనేక గొడవలు గతంలో కూడా జరిగి ఉన్నాయి. ఇకపై అటువంటి గొడవలు అనేవి ఉండకూడదు. ఒక ప్రశాంతమైన వాతావరణం వినుకొండలో కలగాలని చెప్పి ఒక సామాన్య వ్యక్తిగా నేను భావిస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో ఏదైతే ఇటువంటి వ్యక్తిగత దూషణలు కానీ గొడవలు ఏదైతే ఉన్నాయో దాన్ని మనందరం స్వస్తి పలకాలని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వినుకొండలో రాజకీయ నాయకుల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు పెరిగిపోతూ ఉన్నాయి. అవి ప్రజా సమస్యల పరిష్కారానికి అయితే జరగడం లేదు. గత రెండు మూడు నెలలుగా చూస్తుంటే వ్యక్తిగత విమర్శలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దీని మీద అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా విమర్శలు చేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసుకుంటే అనేక మంది రాజకీయ నాయకులు ఇక్కడ పరిపాలన చేయడం జరిగింది, ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. మరి నియోజకవర్గానికి ఎంతో చరిత్ర ఉంది. ఇది కమ్యూనిస్టులకు నిలవైన నియోజకవర్గం. ఇది కమ్యూనిస్ట్ నాయకులు ఎందరో మహానుభావులు ఇక్కడ అధికారాన్ని చేపట్టడం జరిగింది. వారి వారి స్థాయిలో అభి అభివృద్ధిని కాంక్షించి పనిచేశారు. ఇటీవల కాలంలో చూస్తే అన్ని అవినీతి ఆరోపణలు చేసుకోవడం తప్ప నాయకుల మధ్య సరైన అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చ రావడం లేదు. రాబోయే ఎన్నికల్లో ప్రతిపక్షంగా ఉన్న నాయకులు ఏం చేస్తారనేది చెప్పి ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ నాయకులు తాము ఏం చేశాము, ప్రజలకు ఏం చేశాము, రాబోయే ఎన్నికల్లో మమ్మల్ని ఆదరించాలని కోరడం తప్పులేదు. కానీ వాళ్ళ వాళ్ళ మధ్య ఉన్న వ్యాపార సంబంధాలు, వ్యక్తిగత ఆరోపణలు చేసుకుంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తా ఉండడం కనబడతా ఉంది. మరి వినుకొండలో నీటి సమస్య ఇప్పటికీ తీరలేదు. ఆ నీటి సమస్య గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. గతంలో నాయకులు పట్టించుకుని పాపాన పోలేదు. ఇప్పుడున్న నాయకులు కూడా నీటి సమస్యను పక్కకు వదిలేశారు. ప్రతిరోజు నీళ్లు ఇస్తామని చెప్పి ఈరోజు రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తా ఉన్నారు. అది చలికాలమైనా అట్లానే జరుగుతూ ఉంది, వేసవికాలమైనా అలా జరుగుతూ ఉంది, వర్షాకాలం కూడా అలానే జరుగుతూ ఉంది. మరి మంచినీళ్ళు ఇస్తున్నారంటే మంచినీళ్ళు మాత్రం ఇంతవరకు మన పంపుల్లో రావడం జరగడం లేదు. మరి మంచి నీళ్లను శుద్ధి చేయడం, శుద్ధి కర్మాగారాన్ని ఇంతవరకు నెలకొల్పలేదు. గతంలో అధికారం కోల్పోయే టయానికి టీడీపీ నూట యాభై తొమ్మిది నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులను సేకరించామని చెప్పవచ్చారు. మరి ఆ నూట యాభై తొమ్మిది కోట్లు ఇప్పటివరకు ఎంతవరకు ఖర్చు పెట్టారనేది ప్రస్తుత ప్రభుత్వం చెప్పడం లేదు. మరి ఆ నూట యాభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టుంటే నీళ్ళు నీళ్ళు నీటి శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలి ఇక్కడ. మరి శివారు కాలనీలో ఏవైతే ఉన్నాయో పైప్ లైన్ వేసి శివారు కాలనీ కూడా నీళ్ళు ఇవ్వాలి.
ఆ స్కీమ్ అదే స్కీమ్లో నాలుగు వేలు నాలుగు వేల కనెక్షన్లు ఉచిత కనెక్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఆ స్కీమ్లో ఉంది. మరి ఇంతవరకు ఉచిత కనెక్షన్ల సంగతి మాట లేదు. మరి నీటి సరఫరాలో కూడా సరైన చిత్తశుద్ధి లేదు, కనిపించడం లేదు. మరి చేసేసాము, నీటి నీటిని మంచి నీటిని ఇస్తున్నామని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. అది శుద్ధ అబద్ధంగా కనబడతా ఉంది. తర్వాత ప్రతిపక్షంగా ఉన్న నాయకులు కూడా దీని మీద ఎవరు మాట్లాడటం లేదు. మరి ఎందుకు మాట్లాడటం లేదు అర్థం కావడంలా. తర్వాత మరి కార్మిక వర్గానికి వీళ్ళు ఏం చేశారనేది ఎవరు చెప్పడం లేదు. కార్మిక శాఖ కార్యాలయాన్ని ఎత్తేసారు వినుకొండలో, కార్మిక శాఖే లేకుండా పోయింది. తర్వాత రైతాంగానికి ఏం చేస్తున్నారు అనేది చెప్పడం లేదు. మరి కౌలు రైతులకు కార్డులు ఇచ్చి కౌలు రైతులు రుణాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది గతంలో వస్తా ఎన్నికల్లో. మరి ఇంతవరకు ఆ కార్యక్రమం కూడా చేపట్టలేదు. మరి రుణమాఫీ సంగతి చెప్తా ఉన్నారు తప్పితే మరి పెరుగుతున్న ధరల గురించి ఎటువంటి జాబు జవాబు లేదు. మరి ఇప్పుడు పెరిగిన ధరలకి, పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలకి మరి పేదలు ఇంకా పేదలైపోతా ఉన్నారు, ధనవంతులు ఇంకా ధనవంతులు అయిపోతున్నారు. ఈ తారతమ్యాన్ని గుర్తించి నాయకులు దాన్ని ఏ విధంగా తగ్గించాలి అనేది ఆలోచించకుండా మాట్లాడటం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి నాయకులు ఇప్పటికైనా చిత్తశుద్ధితో జరగబోయే ఎన్నికల్లో తాము ఏం చేస్తాము, ప్రజలకు ఏం చేస్తాం అనేది వివరించి ఓట్లు అడగాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మీ అందరూ ఆలోచించాలి, నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాబోయే ఎన్నికల్లో ఎటువంటి వారిని ఎన్నుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ ఆలోచించి ఎలక్షన్లో ఓటింగ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.